హాయ్ ఫ్రెండ్స్, ఇక పని అయితే స్టార్ట్ చేసిన. ఎండ కొడుతుంది అనేసి మాకైతే వర్షం పడితే పని అయితే నడవదు ఇది. అందుకే ఈరోజు అయితే ఎండ కొడుతుందని పని అయితే చేస్తున్నా. ఇక మాల అయితే రెడీ అయింది, నీళ్ళైతే వస్తున్నా. మళ్ళా బాక్స్ ఎత్తుకురావాలి, ఇటుక బాక్స్ ఇవాళ ఇటుక కొట్టాలి. ఈ బాక్స్ అయితే నలభై కిలోలు ఉంటుంది, లేపేటప్పుడు మస్తు ఇబ్బంది అవుతుంది. అలవాటు లేని వాళ్ళైతే చేయలేరు. జాగా విధానం లేబర్ చేసుకోవాలి, లేకపోతే లేబర్గా రాదు ఇసుకలు. ఎక్కువ ఉంటే ఇట్లా ఎట్లా వస్తుంది ఇసుక, మంచిగా రాదు నీట్గా కింద అడుగులు. నేనైతే లేవల్ అనుకోవాలి కట్టుకొని గడ్డి అంతా ఎక్కేసుకున్న తర్వాత ఇదంతా గుంతలు ఉంటుంది కాబట్టి లేవల్ రాదు. మాకు జాగా కొంచెం ఉంది కాబట్టి ఇబ్బంది, ఎక్కువ లేదన్నట్టు ప్లస్. సంచులు ఇట్లా వేసుకోవాలన్నట్టు, లేకపోతే మళ్ళీ అంటుకొస్తుంది ఇక్కడ బాక్స్ వేసుకోవాలి. బాక్స్ అయితే వేసిన మాల మోసలో ఉన్నది. ఇది తినేసా పత్తి ఇదేం పత్తి పైన నాలుగు గుంజలేక కాపీ అలానే నీళ్ళు పోయొద్దన్న ఇటుకకు రింగులకు వచ్చినట్టు పోయ తడిపొడి ఉండాలి. మూడు గంపలు తడిపోయాలి, తర్వాత ఒకటి తడి మాలు పోయాలి. నీళ్ళు ఎక్కువేసి పైన దిమ్మిసుకొని కొట్టేది తక్కువ పోయాలన్నట్టు.
ఈ పని అయితే ఇట్లానే వేస్తున్నాం కానీ చల్లగా దమ్ పడుతుంది, మస్తు దమ్ వస్తుంది. నాలుగు గంపలు మూడు. ఇదైతే కొంచెం నీళ్ళు వేసుకోవాలి పైన పోసాం మాలు. ఇంత మునుపు తడి మా తడిపొడి తీసుకువెళ్ళిన మూడు గంపలు, ఇప్పుడైతే ఇది నాలుగో గంప అన్నట్టు. ఒక బాక్స్ నాలుగు గంపలు పడుతుంది మాలు. కొంచెం నీళ్ళు వేస్తే నీట్గా వస్తుంది పైన. కాకుతోని అంటేనే గట్టిగా వస్తుంది ఇట్లా, లేకపోతే తడిమాలు ఇట్లా పోసుకోవాలి. తర్వాత మూలలకు ఎక్కువ అనుకోవాలన్నట్టు, ఎక్కువ గట్టిగా రాని. తడిమాలు పోసి ఇట్లా అనాలి మాలు. ఇప్పుడు దిమిస్తాను కొడతా మాలు అయితే దిమిస్తాను కొట్టినా కదా, ఫస్ట్ మాలు తీయని కన్నా కదా, అదే చూడండి
కానిక.
ఇట్లా లేవల్ చేసుకోవాలి. ఇది కింద ఇట్లా మాలు అంటే బాక్స్ ఉంది అన్నట్టు ఇట్లా బా దిమిస్తాను కొట్టాలి. ఇట్లా నట్లు లూజ్ చేసుకొని బాక్స్ వేస్తే వస్తుంది. దీనికి నట్లు బాక్స్ కరెక్ట్ గుంజకపోతే మూలలు రావు. ఆరు ఇటుకలు వస్తాయి చూడండి. ఇట్లా తీసిన ఇది డీసెంట్గా బాక్స్ అవుతుంది. యాభై ఇటుక వచ్చింది, ఇంకొక ముప్పై ఇటుక అయితే వస్తుంది. మాల అయితే ఉన్నది కొంచెం అక్కడ.
అయిపోయింది. మాల అయితే వచ్చింది. ఇంత తీసి బాక్స్ తీస్తే మాత్రం అయిపోతుంది. నైట్ వర్షం పడితే ఏం కాదు, ఇప్పుడు పడ్డదంటే వర్షం మెటీరియల్ వేస్ట్, సిమెంట్ వేస్ట్, చేసిన కష్టం గిట్టంగా వేస్ట్ అయిపోతుంది అన్నట్టు. మీరు ఆరాలన్నట్టు ఆరినాక వర్షం పడితే ఏం కాదు. మేము చేసే పని అయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. నేను చేసే పని అయితే చూసి. బాయ్.